तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत माता की।
పెన్ను అది రెండు ఒకటి.
చిన్ని చూడు అన్నా అన్నా అన్నా.
నర్సరెడ్డి అది పెట్టుకుంటే తీసి ఒకటి పెన్ను అది. అరే రాకేష్, ఇంకా తీసుకురా పురా లోపలికి.
సీనియర్ ఏం కాదు, నువ్వు కూడా సీనియర్ అన్న ఒక ఫోటో గమ్మత్ వస్తుంది.
రైతు నాయకుడు ఇచ్చిండు. ఇచ్చే పాపకి, పెద్ద పాపకి ఇచ్చే. టౌన్ ప్రెసిడెంట్ ఇస్తే మంచిది అది.
ఇటు చూడన్నా, ఉదయనా ఉదయనా.
ఆ పాపకి.
ఇటు చూడు.
భారతదేశ 78వ స్వతంత్ర దినం సందర్భంగా ముందు భారతీయులందరికీ, ప్రపంచంలో ఉన్న భారతీయులందరికీ ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నామంటే ఈ స్వాతంత్రం రావటానికి వాళ్ళ శుభాకాంక్షలతో పాటు ఈ స్వాతంత్రం రావటానికి వందల సంవత్సరాలు లక్షలాది వీరులు వాళ్ళ కుటుంబాలను వదిలి, వాళ్ళ ఆస్తులను వదిలి, ప్రాణాలు కోల్పోయి, చిన్న ఉదాహరణ, అండమాన్ జైలు వేలాది మంది యువకులు భారతదేశం నలుమూల వైపు నుంచి బ్రిటిష్ దుర్మార్గమైన పాలకులు అంటే వీర సావర్కర్ లాంటి వీరులందరినీ తీసుకెళ్ళి స్వతంత్ర కాంక్షని నిర్బంధించాలని వేలాది మంది వీరులు, అసలు వాళ్ళు ఎవరో ఎక్కడో తెలియకుండానే చనిపోయింది స్వాతంత్రం గురించి. అట్లాంటి చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఇప్పటి తరము మర్చిపోతున్నది. ఈ స్వాతంత్రం ఎట్లా వచ్చిందని ఎవరికి అర్థం కావట్లేదు. సెల్ ఫోన్ల మాయాజాలంలో రకరకాల ఈ దేశంలో దేశభక్తి లేనోళ్ళు నాయకత్వాలు వహిస్తున్నారు రాజకీయ పార్టీలు. చైనా పోయి ఒకటి మాట్లాడతారు, అమెరికా పోయి ఒకటి మాట్లాడతారు. అమెరికా చైనాలు అవి మన శత్రు దేశాల మిత్ర దేశాలు పక్కన పెడితే మన దేశాన్ని గౌరవించడం నేర్చుకోవాలని ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలందరికీ చెప్తున్నా. మీరు అనుకుంటున్నట్లు మొన్న మొన్న పుట్టి మొన్న ఓటొచ్చి నోటికొచ్చినట్లు మాట్లాడడం కాదు ఇప్పుడు నాయకులు. దీనికి కోట్లాది మంది ప్రజలు త్యాగాలు చేసిన స్వాతంత్రం. ఈ స్వాతంత్రం ఇట్లనే ఉండాలా, నిలవాలా, మనం ఎల్లకాలం ఈ స్వేచ్ఛవాయువులు పీల్చాలంటే ఇప్పుడున్న యువత దయచేసి ఈ దుర్మార్గమైన నాయకత్వాన్ని తరిమికొట్టి ఎవడైతే దేశద్రోహులాగా మాట్లాడుతున్నారో దేశానికి వ్యతిరేకంగా ఎవడైనా సరే వాడిని ఏం చేస్తారో యువకులు నిర్ణయించుకోవాలి. అప్పట్లో మన స్వతంత్ర వీరులు ఏం చేసిండ్రు స్వాతంత్రం గురించి, వాళ్ళని కూడా అదే సమాధానం చెప్తే నా కొడుకులు మాటలు సమాధానంగా ఉంటారు. ఎవడైనా సరే ఈ దేశం అన్నం తిన్నవాడు, ఈ దేశం గాలి పీల్చినవాడు ఈ దేశ భక్తుడై ఉండాలి. దేశద్రోహ మాటలు ఎవ్వడు మాట్లాడినా అని వదిలేది లేదు ఈ దేశంలో. ఏమనుకుంటున్నారా మీరు? ఈ దేశం అంటే ఊరికే నచ్చింది అనుకుంటున్నారా? అదేదో జైల్లో కొన్ని నవలు రాసుకున్నోడికి, లేకపోతే అహింస అనుకున్న నాలుగు మాటలు చెప్పిన కాదు. వేలాది మంది కాదు, లక్షలాది మంది త్యాగాలు చేసిన, ఇది రక్త తర్పణం చేసిన నేల. కాబట్టి ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న యువతరానికి మొత్తం చెప్తున్నా, ఇది మీ భవిష్యత్తు భారతదేశం. ఈ కుహాన రాజకీయవాదులు ఎవరైతే రాజకీయ నాయకులు ఈ దేశ వ్యతిరేకంగా మాట్లాడి ఎవడైనా సరే ఎక్కడనక్కనే ఖండించండి, వీళ్ళైతే కాళ్ళు చేతులు ఇరగొట్టండి. బోలో భారత్ మాతాకి.